స్టార్ మా ఛానల్లో ప్రచారమైన karthikadeepam సీరియల్ ఎంత పెద్ద హిట్ అయిందో మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఇందులో నటించిన నటీనటులు కూడా తమ అద్భుతమైన నటనని కనబరిచారు. అయితే karthikadeepam సీరియల్ని మధ్యలోనే ఎండ్ చేసేసి మళ్ళీ కలుద్దామంటూ చూపించారు. అయితే స్టార్ మా ఛానల్లో karthikadeepam పార్ట్ 2 ఇది నవవసంతం అంటూ ప్రోమోని రిలీజ్ చేశారు. ఆ ప్రోమో కూడా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేకే ఈ karthikadeepam పార్ట్ 2. ఇది కూడా ఎలా ఆకట్టుకుంటుందో మనమైతే వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే సీరియల్ ప్రోమో వచ్చినప్పటి నుంచి ఇందులో నటీనటులు ఎవరు, అలానే ఏ టైంకి టెలికాస్ట్ చేస్తారా అంటూ అయితే చాలా ఆతృతగా వెయిట్ చేశారు. karthikadeepam పార్ట్ 2 సీరియల్ని మార్చి 25 నుంచి టెలికాస్ట్ చేయబోతున్నారు. రాత్రి 8 గంటలకి ప్రచారం చేయబోతున్నారంట. అయితే జీ తెలుగు ఛానల్లో నెంబర్ 1 సీరియల్గా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ సంపాదించుకుంటున్న పడమటి సంధ్యారాగం సీరియల్కి పోటీగా karthikadeepam సీరియల్ని రాత్రి 8 గంటలకి ప్రసారం చేయబోతున్నారు. ప్రస్తుతం రాత్రి 8 గంటలకి ప్రసారం అవుతున్న నాగపంచమి సీరియల్ని సాయంత్రం 6 గంటలకి ప్రసారం చేయబోతున్నారు. బ్రహ్మముడి సీరియల్ అయితే 7:30 ప్రసారం కాబోతుంది. అయితే స్టార్ మా ఛానల్ నుంచి అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చేసింది. మార్చి 25 నుంచి రాత్రి 8 గంటలకి karthikadeepam పార్ట్ 2 ఇది నవవసంతం సీరియల్ అయితే టెలికాస్ట్ కాబోతుంది. అయితే ఈ సీరియల్ 8 గంటలకి ప్రసారం చేయబోతున్నారు కదా. ఈ టైమింగ్ అయితే మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పక తెలియజేయండి.